నార్కట్పల్లి మండలం షేర్బాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పబ్బతి రెడ్డి సంతోష్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు గ్రామ శాఖ అధ్యక్షులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మా అదివరకున్న గ్రామ శాఖ ఒక సందర్భంలో పార్టీ మారడంతో అనుకోని పరిస్థితుల్లో మాకు బాధ్యత చేపట్టారు. మండల పార్టీ తరఫున గ్రామ శాఖగా ఎన్నుకోబడ్డాను నేను. అప్పటి నుండి కొనసాగుతూ ఉన్నాను. పార్టీ బలోపేతానికి మేము అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాం. స్థానిక సంస్థల్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మేము మంచి మెజారిటీ, ఇక్కడ నుంచి నూట నలభై రెండు ఓట్ల మెజారిటీ, మాది ఐదు వందల ఓటింగ్ గ్రామ పంచాయతీ అయినప్పటికీ నూట నలభై రెండు ఓట్ల మెజారిటీ ఆధిక్యం మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోక్సభ ఎలక్షన్లో కూడా ఎంపీకి మేము మెజారిటీ మా తరఫున ఇవ్వడం జరిగింది.
సార్, ఇది గతంలో ఎల్లారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది షేర్ షేర్బాయిగూడెం ఈ గ్రామం. తర్వాత అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది? దా ఎల్లారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ విడిపోయిన తర్వాత నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
గతంలో ఎల్లారెడ్డిగూడెం కింద మా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు నిధులు కొద్దిగా అధికంగా ఉండేది. అక్కడ చెరువుగట్టు ఉండటం, కామినేని ఇవన్నీ ఉండడంతో కొద్దిగా రెవెన్యూ కూడా కొద్దిగా ఇన్కమ్ వచ్చేది. ఇప్పుడు కొద్దిగా ఇన్కమ్ మాకు తగ్గింది. అసలు ఇప్పుడు కొద్దిగా మాకు ఏదైనా కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. దీని
అంటే మీరు ఒక కొత్త నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డప్పుడు గత ప్రభుత్వ హయాంలో తండాలను గ్రామ పంచాయతీగా చేసిండ్రు. తర్వాత కొన్ని గ్రామాలను కూడా విడదీసి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అంటే మైనర్ గ్రామ పంచాయతీకి దాదాపు పదిహేను లక్షలు ఇచ్చారు. మేజర్ గ్రామ పంచాయతీకి ఇరవై ఇరవై ఐదు లక్షలు కూడా అప్పుడు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మరి ఆ ఫండ్ మీకు ఏమైనా రా వచ్చిందా? వస్తే ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
గతంలో ప్రకటించిన మాట వాస్తవం, కానీ మాకు ఏ ఎటువంటి రూపాయి కూడా మాకు మా గ్రామ పంచాయతీకి యునానిమస్గా చేస్తే ఇంకొక పది లక్షల రూపాయలు ఇస్తామని కూడా చెప్పారు. అట్లా కూడా మాకు ఎటువంటి నిధులు రాలేదు. కనీసం ఆ ట్రాక్టరు మెయింటెనెన్స్ కూడా, ట్రాక్టరు ఈఎంఐ కట్టడానికి కూడా మా దగ్గర డబ్బులు లేని పరిస్థితి ఉంది. కనీసం పారిశుద్ధ్యం చేయించడానికి కూడా, రోడ్లు క్లీన్ చేయడానికి కనీస పారిశుద్ధ్యానికి కూడా డబ్బులు లేని కొరత ఉన్నది మా దగ్గర.
ఇప్పుడు గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
గత సర్పంచ్ హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. జరుగు అభివృద్ధి అంతా శూన్యం. మా దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా, మాజీ శాసనసభ్యులు కూడా మా పక్క ఊరు వారే అయినప్పటికీ కూడా ఇక్కడ ఎటువంటి అభివృద్ధి అయితే నోచుకోలేదు మా ఊరు.
ఇప్పుడు మా నూతన పాలకవర్గం వచ్చిన తర్వాత ఇంకో కొద్దిగా అభివృద్ధికి మేము ఎమ్మెల్యే గారి తరఫున చేయించాలని మేము కోరుతున్నాం.
సార్, గత పదేళ్ల BRS పాలన ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు సార్?
అభివృద్ధి అనేది ఏం జరగలేదు సార్. ఓన్లీ సంక్షేమంలో ఎంతో కొంత చేశారు తప్పించి అభివృద్ధిలో అయితే ఏమీ ఇక్కడ చేసింది లేదు. ఉదయ సముద్రం ప్రాజెక్టు మా దగ్గర ఉన్నట్టు కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ దాని నీరు అయితే మేము ఇంతవరకు నోచుకోలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంత్రి గారి చొరవతోటే మన యాసంగిలో ఐదు వందల ఎకరాలు ఇక్కడ పారింది. నీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రాంతం మాది. బోర్లు పోయాక చాలా ఎద్దడితో ఉన్నప్పటికీ మంత్రి గారి చొరవతో ఒక ఐదు ఆరు వందల ఎకరాలు మా గ్రామ పంచాయతీలోనే మన యాసంగిలో మేము పారించడం జరిగింది.
సార్, ఇక్కడ ఈ బ్రాహ్మణ విల్లాల ప్రాజెక్టు ద్వారా ఇక్కడ వ్యవసాయానికి అనుకూలమైన అంటే వాటర్ లేదు కాబట్టి నీటి ఎద్దడి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే రైతాంగం కూడా ఈ ఫీడర్ ఛానల్ ఎక్కువ ఫీడర్ ఛానళ్ళు విస్తరింపజేసి ఆ ఫీడర్ ఛానల్ ద్వారా ఆ భూగర్భ జలాలు పెంపొందించడంతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్న గ్రామ చెరువులను కూడా నింపాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్.
డిమాండ్
మీరు ఇప్పుడు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా కొనసాగుతున్నారు. మరి మంత్రి గారి దృష్టి కానీ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం దృష్టి కానీ తీసుకుపోయి మరి ఈ ఈ ఈ ఉదయ సముద్ర ప్రాజెక్టు నుంచి ఈ చెరువులు నింపడం కార్యక్రమంతో పాటు ఫీడర్ ఛానల్ ఎక్కువ కూడా విస్తరించే కార్యక్రమం ఏమైనా అంటే మీరు ఎమ్మెల్యే దృష్టికి మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా సార్?
తీసుకెళ్ళినాం సార్. తప్పకుండా మేము మంత్రి గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మంత్రి గారు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ కెనాల్ని ఎక్కడిదక్కడ తాత్కాలికంగా కూడా మన యాసంగిలో రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి తాత్కాలికంగా గూనలు వేసి కూడా వాటరు పంపించే ఉపాయం చేశారు. అక్కడ అప్పాజిపేట వరకు, అటు దోమనపల్లి వరకు, ఇటు నిన్న మన నార్కెట్పల్లి లింగోటం వరకు కూడా మన వాటర్ పోయినాయి. ఇంకా కూడా నిన్న మొన్న అమౌంట్ కూడా వేస్తున్నారు. ల్యాండ్ ఎక్వేషన్కి అమౌంట్ వేసి ఇక పనులు కూడా ప్రారంభిస్తు ప్రారంభిస్తున్నారు. మంత్రి గారి చొరవతోటి పనులు వేగవంతమైనాయి. ఎమ్మెల్యే గారికి కూడా మేము మా మా నుంచి మా దగ్గర ఇట్లా చెరువులు నింపితే మా కొద్దిగా రైతాంగం బాగుపడుతుందని మేము మా దృష్టి నుంచి తెలియజేసాం.
ఈ ఇప్పుడు ఈ ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఫీడర్ ఛానల్ కాలువల ద్వారా కూడా భూములు కోల్పోయిన వాళ్ళకి నష్టపరిహార విషయంలో కావచ్చు, వారికి ఏమైనా అందించే గవర్నమెంట్ నుంచి ఏమైనా అందించే విషయంలో కావచ్చు, ప్రభుత్వం ఎలాంటి చొరవ అంటే వాళ్ళకి ఎక్కువ మొత్తంలో చొరవ కొంచెం రైతులను ఆదుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
అప్పుడు ఉన్న ప్రకారం అప్పుడు నాలుగు లక్షల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం మూడు విడతలుగా మూడు విడతలుగా పన్నెండు లక్షల రూపాయలు ఆ రోజులు వేశారు. ఇప్పుడు మా దగ్గర తొమ్మిది లక్షల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ అయింది. దానికి అనుగుణంగా ఇప్పుడు పేమెంట్ చేస్తూ ఉన్నారు. నష్టమైతే ఏమి లేదు మా దగ్గర, దానికి అనుగుణంగానే ఇస్తున్నారు. మా దగ్గర గవర్నమెంట్ వాల్యూ కూడా ఉన్నది కాబట్టి మా దగ్గర రైతులు నష్టపోవడం అనేది జరగలేదు.
రైతుల కంటే సత్వరం ఇంకా తొందరగా మెరుగైన పద్ధతిలో ఇంకా
సత్వరమైన పరిష్కారం చేస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అప్పటి ముఖ్యమంత్రి చేయని పనులు ఇక్కడ వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళకే ఎక్కువ పనులు చేసి వాళ్ళ సైడ్ ఉన్న ప్రాజెక్టులనే పట్టించుకున్నారు తప్ప మా ఉదయ సముద్రం ప్రాజెక్ట్ని పట్టించుకోకపోవడంతో మా నిధుల కొరత ఉన్నప్పటికీ మంత్రి గారి చొరవతోటి పేమెంట్, అప్పటి పేమెంట్ కూడా ఇప్పుడు తొందరగా త్వరితగతిన వేసి పనులు పునఃప్రారంభించి యాసంగిలోనే వాటర్ వదలడం జరిగింది. ఇప్పుడు కూడా వాటరు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఉదయ సముద్రం ప్రాజెక్టులోకి ఇంకా చేస్తూ ఉన్నారు.
ప్రస్తుతం congress పార్టీ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఎట్లా అమలవుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంది సార్. గృహజ్యోతి కావచ్చు, సన్న బియ్యం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్న బియ్యం పథకం కావచ్చు, ప్రతి ఒక్క పథకంలో మాకు ఉచిత బస్సుల నుంచి కూడా మంచి ప్రజల నుంచి మంచి వినిపిస్తూ ఉంది, వినికిడి వినిపిస్తూ ఉంది. చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో మమ్మల్ని హర్షిస్తూ ఉన్నారు.
సార్, రెండు లక్షల రుణమాఫీ ఏ కాలంలో చేశారు? ఇంకా కొంతమంది రైతులకు కాలేదని వాళ్ళు ఆవేదన వ్యక్తించారు. వాళ్ళు కావడానికి అవకాశం ఉందంటారా సార్?
కొంతమందికి కాలేదనేది వాస్తవం. దాదాపు ఎనభై శాతం పబ్లిక్ అయిపోయింది. దాన్ని కూడా నిరు నిధుల కొరత తీసుకొని త్వరలో చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. గవర్నమెంట్ దాని గురించి ఆలోచిస్తుందని కూడా మేము మీడియా ద్వారా కూడా కొంచెం విన్నాం.
సార్, గతంలో మీ నాన్నగారు సింగిల్ విండో వైస్ చైర్మన్గా పనిచేశారు. సింగిల్ విండో వైస్ చైర్మన్గా పనిచేస్తున్న కాలంలో రైతులకు గిట్టుబాటు ధర విషయంలో కావచ్చు, రైతులకు మద్దతు ధర విషయంలో కావచ్చు, రైతులకు ఎరువుల సబ్సిడీ విషయంలో కావచ్చు, ఎలాంటి సేవలు అందించారు సార్ మీ నాన్నగారు?
గతంలో ఎరువుల కొరత లేకుండా మంచి పాలన మేము చేసినాం. అప్పటికీ మమ్మల్ని టీఆర్ఎస్ వాళ్ళు గతంలో ఇబ్బంది పెట్టడం జరిగింది. నాన్నగారు అప్పుడు పిఎస్సిఎస్ వైస్ చైర్మన్గా, తాత్కాలిక చైర్మన్గా సేవలు చేశారు. అప్పటి ఇప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎరువుల కొరత చాలా వేధిస్తూ ఉంది. మా రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలో ఉన్నదని వారికి ఎరువులు ఇవ్వకుండా ఇట్లా చేయడం, వారిని కుంగదీయాలని చూస్తూ ఉంది ప్రభుత్వం. దాన్ని మేము తిప్పగొట్టబోతున్నాం.
గత ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు ఓడిపోవడానికి గల కారణం ఏంటి
చిరుమర్తి లింగయ్య గారిని మేము ఎన్నికరించింది ఎన్నిక ఆయన congress లో మేమే వారిని గెలిపించడం జరిగింది. గెలిపించినప్పటికీ వారు మమ్మల్ని మోసం చేసి వారి స్వతహాగా సొంత లాభాని కోసం వాళ్ళు వేరే పార్టీ మారడం జరిగింది. దానికోసమే మేము ఆయన అభివృద్ధి ఇక్కడ ఏమి చేయలేదు. అప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు వాళ్ళ సొంత నియోజకవర్గం అయినటువంటి సూర్యాపేట సైడే ఎక్కువ నిధులు తీసుకుపోవడం, వాళ్ళ సైడ్ ఎంతో కొంత డెవలప్ చేయడం తప్ప మా సైడ్ మా ఇక్కడ ఉన్న ఏరియాని పట్టించుకోకపోవడంతో మేము వారిని ఓడగొట్టడం జరిగింది.
సార్? ఇక్కడ స్థానికంగా ప్రజలు కూడా ఇక్కడ బస్ సౌకర్యం కూడా ఒక ఒక టిప్పన్న కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు సార్.
గతంలో బస్సు సౌకర్యం ఉండే సార్. అయితే అది ఏమైందంటే ఇక్కడి వరకు రాకుండా ఈ ఎల్లారెడ్డిగూడెం అది కొడపాకనగూడెం నుంచి వయా మునుగోడు వరకు ఇట్లా ఉండే. అయితే ఆ బస్సు సౌకర్యం కూడా బ్రిడ్జీలు రైల్వే వాళ్ళు అండర్ పాస్లు ఇచ్చిన తర్వాత అండర్ పాస్లో బస్సు పట్టకపోవడం, అదిగాక మాకు మూడు కిలోమీటర్లే రోడ్డు ఉండటం, అందరూ టూ వీలర్ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ వాడటం, దానివల్ల ఇక్కడ బస్సు పెట్టినా కూడా ఎవరు ఎక్కకపోవడంతో దాన్ని రద్దు చేసింది.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే వీరేశం గారి ఆధ్వర్యంలో, మంత్రి కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలో సహకారంతో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
మంచి అభివృద్ధి జరుగుతూ ఉంది సార్. మేము ఏ సమస్య నుంచి మంత్రి గారి దగ్గర పోయినా, ఎమ్మెల్యే గారి దగ్గర పోయినా వారు త్వరితగతిన ఎమ్మటే దానికి సాల్వ్ చేయడానికి వాళ్ళు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మాకు ముఖ్యంగా ఒక సమస్య వేధిస్తూ ఉందంటే ఈ బంటుగూడ నుంచి వయా షేర్బాయిగూడెం ఎల్ఆర్ కొండపాకనగూడెం వరకు మాకు రోడ్డు సమస్య వేధిస్తూ ఉంది. ఆ రోడ్డు సమస్యని తీర్చాలని మంత్రి గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. వారు కూడా ఈ ఎలక్షన్లో పూర్తి చేస్తామని మాకు హామీ ఇచ్చారు. అదొక సమస్య మాకు బాగా వేధిస్తూ ఉన్నది, రోడ్డు సమస్య. దాన్ని చేయడానికి మేము కూడా అహర్నిశలు కృషి చేస్తాం.
సో గత ప్రభుత్వంలో వచ్చిన ధరణి పోర్టల్లో భూములు అన్యాక్రాంత ఆక్రమణకు గురైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా ప్రజలకు ఆ రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారు.
ధరణి రావడం అసలు రైతులకు, రైతాంగానికి శాపం. ధరణి రావడం వల్ల కొత్త సమస్యలన్నీ పుట్టించి రైతులను ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఇప్పుడు ఈ భూభారతి చట్టం తీసుకురావడం వల్ల ప్రజలకు ఎమ్మటే ఎక్కడ ఎవరు ఏ ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా మొన్ననే వారి దగ్గర నుంచి పత్రాలు సేకరించి ఎటువంటి సమస్యలు ఉన్నా దాన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తూ ఉంది. దానికి తొందరలోనే దానికి మంచి మాట మంచి జరుగుతుందని మేము కోరుతున్నాం.
గత ప్రభుత్వంలో విఆర్ఓ విఆర్ఎస్ తొలగించింది. ఇప్పుడు అదే వ్యవస్థ తీసుకురాబోతుంది ప్రభుత్వం, ఎట్లా ఉంటుంది అంటే?
విఆర్ఓ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉంటేనే మనకు కొంచెం లాభం చేకూరుతుంది సార్. ఎందుకంటే మన ఊర్లో ఉన్న సమస్యలు విఆర్ఏ విఆర్ఓలకే ఎక్కువ దానికి అవగాహన ఉంటుంది తప్పితే ఇప్పుడు అంతా అక్కడ వ్యవస్థ లేనిది ఇక్కడ ఈ వ్యవస్థ నడవదు కాబట్టి వారు ఉంటేనే లాభం చేకూరుతుందని మేము అనుకుంటున్నాం.
సార్ ఇక్కడ స్థానిక ప్రజలు కూడా మా దృష్టికి సమస్య తీసుకొచ్చారు సార్. యువకులకు ఇక్కడ స్థానికంగా ఉన్న ఆ ఫ్యాక్టరీలలో కానీ, అక్కడ ఉన్న ఇక్కడ ఉన్నది కదా జిందాల్ కంపెనీ కానీ, ఇక్కడ చిట్యాల ఇవి పరిసర ప్రాంతాల్లో కూడా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మీరు ఎమ్మెల్యే దృష్టికి, మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారు
తీసుకుపోతున్నాం సార్. మా దగ్గర యువత హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మంది సాఫ్ట్వేర్లే ఉన్నారు. దాంట్లో తక్కువ మంది చేస్తున్నారు ఇప్పటికీ ధరణి. ఇక్కడ దశమి ల్యాబ్స్లో కానీ కొంతమంది చేస్తూనే ఉన్నారు. ఇక్కడ జిందాల్ ఇక్కడ కూడా కొంతమంది చేస్తూనే ఉన్నారు. దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాం.
సార్? ఇది సర్పంచుల కాలం నుంచి దాదాపు సంవత్సరాల పైచీలకు అయిపోయింది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు. ఇప్పుడు సర్పంచ్లో ఉన్న కాలానికి ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ అనేది తేడా ఉందంటున్నారు ప్రజలు. పారిశుద్ధ సమస్యలు కూడా చాలా ఉన్నాయి, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి, అభివృద్ధి కుంటుపడింది అంటున్నారు. మరి ఎందుకు జాప్యం జరిగిందంటారు ఎలక్షన్?
మా ప్రభుత్వం congress ప్రభుత్వం కావడం చేతనే ఈ కొంత మా మీద జాప్యం చూపిస్తున్నదని మేము అనుకుంటున్నాం. కేంద్రం నుంచి రావాల్సిన ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ ఇట్లాంటి ఫండ్స్ మాకు అందడం కొద్దిగా లేటే అవుతుంది.
ఏదైనప్పటికీ ఈ స్థానిక సంస్థలు, సర్పంచ్ ఈ ఎన్నికలు తొందరగా జరిగితే కొంత కొంత లాభం జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సార్, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీ అంటే కార్యాలయం ఉందా సార్?
కార్యాలయం లేదు సార్, కొత్త భవనం నిర్మాణం కాలేదు. ఇప్పుడు నిర్మాణం
నిర్మాణం కాలేదని అంటున్నారు కొంతమంది. ఇప్పుడు నిర్మాణానికి ఏమన్నా మీరు ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు ఏమన్నా చొరవ చూపారా
ఎమ్మెల్యే గారి దృష్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. త్వరలోనే మాకు భవనం శాంక్షన్ చేస్తామని వారు మాకు హామీ ఇచ్చారు.
సార్? ఈ బెల్ట్ షాపుల వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్. దాని ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. గత ప్రభుత్వంలో జరిగిన నిర్మా నియంత్రణ జరగాలి, ఇప్పుడు కూడా నియంత్రణ జరగట్లేదు. ఆ నియంత్రించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్. ఇది అయ్యే అవకాశం ఉందంటారు
తప్పకుండా అవుతుంది సార్. అది మనం చూస్తే పక్కనే ఉన్నటువంటి మునుగోడులోనే రాజగోపాల్ రెడ్డి చొరవతోటి చాలా బెల్ట్ షాపులకు చుట్టుపడ్డాయి. మన దగ్గర కూడా వీరేశం గారు ప్రయత్నం చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
సార్? యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బానిసలై కుటుంబాలు కూడా చిన్న భిన్నం అయిపోతున్నాయి.
అవును.
అక్కడక్కడ అగత్యాలు జరుగుతున్నాయి. వీళ్ళు అంటే డ్రగ్స్ ఈ మత్తులో కూడా ఎన్నో యాక్సిడెంట్లకు గురవుతున్నారు. వీళ్ళు చనిపోవడం కాదు, ఎదుటి వాళ్ళకు కూడా ప్రమాదాలకు గురి చేస్తున్నారు. ఆ ప్రమాదాల బారి నుంచి యువతలో మార్పు రావాలన్నా ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పనలో విఫలమవుతున్నాయి. ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారు? మీరు కూడా ఒక యువకుడిగా యువతకు ఏం చెప్పదలుచుకున్నారు
యువత మద్యం మత్తులో దీనికి గంజాయి ఇట్లాంటి వాటికి మారక ద్రవ్యాలు దాని మీద అలవాటు పడుతున్న మాట వాస్తవం. దాని మీద కూడా లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళు నిఘా పెడుతున్నారు. ఈ మధ్య డ్రోన్ల ద్వారా దాని ద్వారా కొద్దిగా చేస్తున్నారు. యువత మెయిన్ కొంతమంది రాజకీయ నాయకులే దాన్ని ఇట్లా చేస్తూ ఉన్నారు. దాన్ని యువతని మద్యంలో దించి వాళ్ళని జీవితాలాగం చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. దాని మీద మా తప్పకుండా మా వంతు చూపిస్తాము. దాన్ని తప్పకుండా లా అండ్ ఆర్డర్ ద్వారా కానీ మా ఎమ్మెల్యే గారి ద్వారా కానీ దాని మీద బెల్ట్ షాపులు కానీ ఇట్లాంటి వాటిని మూసేయడానికి ప్రయత్నం చేస్తాం. మా వంతు కృషి చేస్తాం.
సార్? ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి కూడా కొంచెం గవర్నమెంట్ కానీ ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ ఎక్కువ ఫండ్స్ రిలీజ్ చేసి కొంచెం ఈ గ్రామ అభివృద్ధికి కొత్తగా ఏర్పడ్డది, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అభివృద్ధికి వాళ్ళ చేయూతను తోడ్పాటును అందించాలని కూడా ఈ ఈ షేర్బాయిగూడెం గ్రామ ప్రజలు కూడా విన్నవిస్తున్నారు సార్. ఇది అమలయ్యే అవకాశం ఉందంటారు
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది సార్. మన దగ్గర ఇక్కడ ఉన్నటువంటి ఎల్లారెడ్డిగూడ నుంచి బ్రాహ్మణ విల్లాల వరకు రోడ్డు కూడా మంత్రి గారి సౌజన్యతోటి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మన రోడ్డు వారే శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రోడ్లు కానీ ఇక్కడ ఉన్న పారిశుద్ధ సమస్యలు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా మంత్రి గారు ఎమ్మెల్యే గారు తప్పకుండా ఇక్కడ వారి ప్రభుత్వ హయాంలో తప్పకుండా నెరవేరుస్తుందని హామీ ఇస్తున్నాం.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనీకో ప్రలోభాలకు గురి చేస్తున్నారు రాజకీయ పార్టీలు. ఆ ప్రజల్లో మార్పు రావాలంటారా, పార్టీలో మార్పు రావాలంటారా? ఈ ప్రలోభాల పర్వం పో పోయి ఏదైతే అంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామ పంచాయతీలు కానీ రాష్ట్రాలు కానీ దేశం అభివృద్ధి చెందుతుంది అంటారు?
ప్రజలలో కొంత మార్పు రావడం రావాలి. ఎందుకంటే ఈ రోజులలో ప్రజలు ఓటుని అమ్ముకోవడం అనేది చేస్తూ ఉన్నారు, చూస్తూనే ఉన్నాం అక్కడక్కడ. ప్రజలు ఎప్పుడైతే మార్పు వస్తుందో రాజకీయ పార్టీల్లో కానీ నాయకుల్లో కానీ మార్పు ఆటోమేటిక్గా వస్తుందని మేము భావిస్తూ ఉన్నాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.